హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. సో మేమైతే ఇప్పుడు మొక్క అనేది ఎలా పొడిబారిపోయిందో మీకు చూపిస్తాను. దానికి ఏ విధంగా తడిగా ఉంచాలనేది నేను చిన్న ప్రయత్నం చేస్తున్నాను. ఇదైతే జామ మొక్క అనమాట. ఇది 4 నెలలు అయ్యింది ఊడ్చి. మీకు ఎదురుగుండా సపోటా మొక్క అనేది కనిపిస్తుంది. సో నేను ఏం చేశానంటే పడేసున్న బాటిల్ తీసుకొచ్చేసి బాటిల్కి ఫుల్గా వాటర్ వేసి ఇలా పిన్నీస్తో చిన్న చిన్న కన్నాలు అనేది ఏర్పాటు చేశాను అనమాట. చూడండి, దీనివల్ల ఏంటంటే మొక్కకి స్లోగా అనేది నీళ్ళు అలా ప్రవహించడం మొదలైంది. మొక్క చుట్టూ ఇప్పుడు నీళ్ళు అనేది విస్తరించుకుంటుంది. నేనైతే ఈ మొక్క పెద్దగా ఉండడం వల్ల దీనికి 2 బాటిల్స్ అనేది అమర్చడం జరిగింది. సో చూడండి, దగ్గరికి వెళ్ళి చూపిస్తాను మీకు. ఇదిగోండి, ఇది పెద్ద మొక్క వల్ల కొంచెం వాటర్ అనేది ఎక్కువ కావాలి దీనికి. దాన్ని ఉద్దేశించి నేను 2 బాటిల్స్ అనేది ఏర్పాటు చేశాను.